Hi everyone, so మా అక్క అమెరికా నుంచి మా డాడీ కోసం బర్త్డే గిఫ్ట్ ఆర్డర్ చేసి చాలా రోజుల తర్వాత వచ్చింది. కానీ it's okay, it's very special gift. So ఇదేంటంటే,
Hey.
एक सेकंड, एक सेकंड, एक ये बाजू है, बाजू है। कार्डबोर्ड खींचो। अम्मी पूरा।
You will. Don't you leave, now it's my time to go. I'll be waiting while you're not alone.
So this is a leg massager, guys. ఇక్కడ హీట్ వస్తుంది, ఆ మోడ్ చేంజ్ చేయొచ్చు, వైబ్రేషన్ కూడా వస్తుంది, ఇంకా మంచిగా మసాజ్ కూడా వస్తుంది. మా మమ్మీకి అయితే మసాజ్ చాలా ఇష్టం, హాయిగా చేయించుకుంటుంది. మీకు కూడా ఇష్టం కదా?
ఆహా, నాకు ఇదంటే ఇష్టం లేదు. నాకు మీటి నా కాళ్ళకి మసాజ్ చేస్తేనే ఇష్టం.
ఇది ఉంది, ఇంకా ఇది ఉంది.
బాగుంది, సూపర్గా ఉంది. అది బాగా అలసిపోయి వస్తే ఒక 20 మినిట్స్, ఒక half an hour.
Half an hour ఏంది, 5 అవర్స్ కంటిన్యూస్గా పెట్టుకుంటే ఏం అవ్వదు.
అవును.
అదే.
5 అవర్స్.
అంటే నేను చదువుకున్నప్పుడు కూడా ఇది హాయిగా పెట్టుకొని చదువుకోవచ్చు, నిద్ర వచ్చేస్తుంది. అవును.
చదువుకునేటప్పుడు నిద్ర కావాలా?
మరి అంత ఏం చేస్తాను, చదువు ఎక్కదు, నిద్ర ఎక్కుతుంది.
ఏమున్నాయి దీంట్లో చూడు.
ఇది వైబ్రేషన్ వస్తుంది ఇక్కడ థైస్ దగ్గర. ఇది కింద నుంచి ఇలా అలా చక్రాల్లా వస్తుంది. ఇది హీట్ అంట, అంటే వేడిగా ఉంటుంది. అది వద్దులే. ఇది ఇంటెన్సిటీ మోడ్ నాకు తెలియదు, అది కొంచెం complex.
Okay, thank you Fatima, నా కోసం ఇది ఆర్డర్ ఇచ్చావు.
You're welcome. ఆయన సైడ్ నుంచి నేను చెప్తున్నాను.
అవునా? అదే నువ్వే చెప్పావంట కదా ఆర్డర్.
నేనే చెప్పాను గైస్, నేనే చెప్పాను. ఆ కలర్ కూడా నేనే చూస్ చేశాను, మా అక్క చేసింది. 50-50 చేసుకున్నాం అనమాట.
Okay, very good, thank you, thank you and thank you Shayas and Fatima. So ఇది నా బర్త్డే గిఫ్ట్కి నాకు.
మా వారి బర్త్డే గిఫ్ట్ ఫాతిమా అండ్ షయాజ్ పంపించారు. Thank you so much Fatima and Shayaz. ఇది నాకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది.
నాకు కూడా.